క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున మీకు నేను మాకు ఉన్నటువంటి మూడు విచారణలో రెండో విచారణ అయినటువంటి విండోర్ఫ్ అనే ఒక విచారణలో దివ్య సత్ప్రసాద మహోత్సవం కొరకు చేసిన డెకరేషన్ని మీకు చూపించాలి అనుకుంటూ ఉన్నాను. ప్రియులారా, ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ దివ్య మందస్సం మనకు కనిపిస్తూ ఉంది. ఈ దివ్య మందస్సానికి రెండు పక్కల రెండు దేవదూతల బొమ్మలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. మధ్యలో దివ్య సత్ప్రసాదం కనిపిస్తుంది. ఇక్కడ గొర్రె పిల్ల, మరి గొర్రె పిల్ల క్రీస్తు ప్రభువుకి గుర్తుగా ఉంది. మరి ఇక్కడ రెండు దేవదూతల బొమ్మలు మనం చూస్తూ ఉన్నాం. మన గనక పరిశుద్ధ గ్రంథములో నిర్గమకాండము ఇరవై ఐదు ఇరవై ఐదవ అధ్యాయాన్ని మనం పరిశీలించినట్లయితే అక్కడ దేవుడైన యావే మోషేతో చెప్పి ఉన్నారు. ఏమని? కృపాసింహాసనానికి ఇరుపక్కల రెండు పక్కల బంగారముతో చేసిన రెండు దేవదూతల బొమ్మలను పెట్టమని దేవుడైన యావే మరి మోషేని ఆజ్ఞాపించాడు. మీరు గనక వాక్యంలో చూడాలంటే నిర్గమకాండము ఇరవై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం నుండి చూసుకున్నట్లయితే మీకు ఈ రెండు దేవదూతలను ఎందుకు పెట్టారు అన్నదానికి అన్న ప్రశ్నకి జవాబు మీకు దొరుకుతుంది. సో దివ్య సత్ప్రసాదం, దివ్య సత్ప్రసాదం చుట్టూ రెండు అద్భుతమైన దేవదూతల స్వరూపాలు మనం చూస్తూ ఉన్నాం. ఇంకా ప్రియులారా, ఇక్కడ చక్కగా గుడి చుట్టూ ఈ మందసం చుట్టూ పచ్చని చెట్లతో డెకరేషన్ చేశారు. మీరు చూస్తున్నారు కదా, ఈ యొక్క చుట్టూ కూడా పచ్చని చెట్టు చెట్లు అంటే ఆ కొమ్మలు, పచ్చని కొమ్మలు తీసుకొచ్చి ఈ దేవాలయాన్ని చక్కగా అలంకరించి ఉన్నారు. ఇది చూడటానికి చాలా అద్భుతంగా అందంగా కనిపిస్తూ ఉంది. దేవాలయం ప్రియులారా ఎప్పుడూ అందంగా ఉండాలి. దేవాలయం ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. దేవాలయం దేవునికి ఘన ఘనత తెచ్చే విధముగా ఉండాలి. చూసారా, ఈ పండగ కోసం ఇక్కడ మరో చిన్న ఇక వస్త్రముతో రెండు రకాల తెలుపు మరియు కొంచెం ఆరెంజ్ కలర్తో వచ్చేటువంటి వస్త్రంతో ఇలా డెకరేషన్ చేశారు. పైన మనకి క్రీస్తు ప్రభువారు కనిపిస్తూ ఉన్నారు. శిలువ స్వరూపం మనకు కనిపిస్తుంది. యేసు ప్రభు యొక్క శిలువ స్వరూపం.
మరి ఈ విధంగా ఈ దేవాలయం దివ్య సత్ప్రసాద పండుగ నిమిత్తమై ఈ విధంగా అద్భుతంగా అందంగా అలంకరించి ఉన్నారు. పీఠం మీద కూడా చక్కటి ఫ్లవర్స్, క్రవొత్తులు మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక మీకు కవొత్తు, స్పెషల్ కవొత్తు చూపిస్తున్నాను. మరియా హిల్ఫే డెర్ క్రిస్టెన్ బిస్తుం పాసావ్. బిస్తుం పాసావ్ అంటే పాసావ్ మేతరాసనం. మరియా హిల్ఫే డెర్ క్రిస్టియన్, మరి అంటే క్రైస్తవుల సహాయమాత పేరు మీద ఈ కవోత్ అనేది తయారు చేశారు. సో జర్మనీలో నాకు నచ్చింది ఏంటంటే చక్క ఇటువంటి చక్కని కవొత్తులు ప్రతి ఒక్క అకేషన్కి, ప్రతి ఒక్క సందర్భానికి ఒక కవొత్తు అనేది, క్రవొత్తు అనేది చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ క్రవొత్తి క్రైస్తవుల సహాయమాత. అక్కడ మరియ తల్లి ఫోటో, ఏసయ్య ఫోటో కూడా కనపడుతుంది. కింద జర్మన్ భాషలో ఓ మరియా హిల్ఫ్, ఓ మరియ తల్లి మాకు సహాయం చేయి, క్రైస్తవుల సహాయమాత మా కొరకు వేడుకోండి, మా కొరకు ప్రార్థించండి. ఈ యొక్క మరియ తల్లి క్రవొత్తు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఫ్లవర్ వాసెస్ చర్చిలో కూడా చూస్తున్నాం. చూసారు ఎంత అద్భుతంగా అందంగా ఈ ఫ్లవర్ వాసెస్ కనిపిస్తూ ఉన్నాయో. ఈ విధంగా మా యొక్క రెండవ విచారణ గుడిలో, విండోర్ఫ్ అనే విచారణ గుడిలో అద్భుతంగా మరి ఒక చిన్న డెకరేషన్, మరి పెద్ద డెకరేషన్ ఏం కాదు, అంత తీసేశారు ఆల్రెడీ. మాకు ఆదివారం ఇక్కడ ఈ యొక్క పండగ జరిగింది. నేను ఈరోజు ఈ యొక్క దేవాలయాన్ని సందర్శించడానికి వచ్చాను, కొంతమంది వ్యక్తులతో మాట్లాడటానికి వచ్చాను. గుడిలో చూస్తే ఇంకా ఈ డెకరేషన్ అలాగే ఉంది. మీ అందరికీ ఇది నాకు చూపించాలనిపించింది కాబట్టి ఈ యొక్క డెకరేషన్ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మరి పట్టణాలు చదివే ప్రదేశం ఇది. ఇక్కడ మా గుడిలో వాక్యం చదువుతారు. ఆంబో, ఈ ఆంబో కూడా చక్కగా ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారు. ఇక్కడ నుండి వాక్యం చదువుతారు ప్రజలు. మొదటి పట్నం, విశ్వాసులు ప్రార్థనలు అవన్నీ కూడా ఇక్కడ నుండి చదువుతారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇక్కడ కొన్ని చోట్ల గ్రీన్ వస్త్రం, కొన్ని చోట్ల ఎరుపు వస్త్రం ఉంటుంది. గురువు ఏ గురువు ఏ రంగు వస్త్రం ధరిస్తారో అదే రంగు వస్త్రం ఈ పీఠం కూడా, అంటే ఇక్కడ ఈ యొక్క ఆంబో వాక్యం చదివే చోట కూడా ఇది పెడతారు ఈ కలర్. ఒకవేళ అది ఒక మార్టీరర్ అంటే హతసాక్షుల పండుగ అయితే ఇది రెడ్ కలర్లో ఇక్కడ ఉంచుతారు, రక్తం రక్తం కార్చారు కాబట్టి. ఇంకోటి ప్రియులారా, ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ చూడండి చాలా ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా. ఎందుకు ఇన్ని ఫ్లవర్స్ పెట్టారో తెలుసా ఇక్కడ? ఎందుకంటే ఇది మరియ తల్లి మాసం, మే నెల కదా, మే మరియ తల్లి మాసం కాబట్టి మరియ తల్లిని గౌరవించుకోవటం కోసం ఇక్కడ ఇక్కడ విమెన్ అసోసియేషన్ వారు కొన్ని గ్రూప్స్ ఉంటాయి కదా మనకి ఇండియాలో, డ్వాక్రా గ్రూప్ మహిళలు ఎలా ఉంటారో ఇక్కడ కూడా ఫ్రావెన్ బుండ్ అంటే ఒక ఒక విమెన్ అసోసియేషన్ వారు మరియ తల్లిని గౌరవించాలి అన్న ఉద్దేశంతో అక్కడ ఆ ఫ్లవర్ వాస్ చూస్తున్నారు కదా, ఎంత అందంగా ఉందో మరియ తల్లి దగ్గర ఆ ఫ్లవర్ వాస్, ఒక పెయింటింగ్ అది. మరియ తల్లి ఏసయ్యని ఎత్తుకుంటుంది, ఏసయ్య తన తల్లి అయిన మరియ తల్లిని ముద్దు పెట్టుకుంటున్నారు. చుట్టూ చిన్న చిన్న దేవదూతలు కనిపిస్తూ ఉన్నాయి గుళ్ళో. ఎంత అద్భుతంగా, ఎంత శ్రద్ధతో ఈ యొక్క స్వరూపాలు చెక్కారో, తయారు చేశారో చూడండి ప్రియులారా. ఇక్కడ ఈ విధంగా మరియ తల్లి పీఠం దగ్గర ఈ విధంగా ఫ్లవర్స్తో ఇలా అలంకరించారు. ఇంకో సర్ప్రైజింగ్ థింగ్ అంటే ఇక్కడ ఒక పెద్ద క్రవొత్తు కనిపిస్తుంది చూడండి, క్రవొత్తు క్యాండిల్. ఇక్కడ ఏముందంటే ఐదు వందల సంవత్సరాల జ్ఞాపకార్థంగా, ఇక్కడ నెంబర్ చూడండి ఐదు వందలు, ఏదో ఒక జ్ఞాపకార్థంగా ఐదు వందల సంవత్సరాల జ్ఞాపకార్థంగా అక్కడ రాశారు ఫున్ఫుండ్రెడ్ ఏరిగే వాల్ఫార్ట్. ఇంకంత క్లియర్గా కనిపించట్లేదు ఆ క్రొవ్వొత్తి మీద. ఒక ఏదో ఒక ఐదు సంవత్సరాల క్రితం ఒక జరిగినటువంటి ఒక పుణ్యక్షేత్రం, పుణ్యక్షేత్రానికి చాలామంది వెళ్తూ ఉంటారు సందర్శకులు, పిల్గర్ మన మన దాంట్లో మన పిల్గ్రిమేజ్ చేశారన్నమాట. దాన్ని జ్ఞాపకంగా ఐదు వందల సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక సంఘటనని జ్ఞాపకం చేసుకుంటూ ఇంత పెద్ద క్రొవ్వొత్తిని క్రొవ్వొత్తిని వాళ్ళు తయారు చేశారు. ఇక్కడ ఎవరైనా ప్రజలు వచ్చి ప్రార్థన చేసుకోవాలంటే ఇక్కడ క్రొవ్వొత్తి వెలిగించి క్రొవ్వొత్తి వెలిగించి ఇక్కడ మరి ఇక్కడ ఇక్కడ మోకరించి ప్రార్థన చేసుకోవటం అనేది జరుగుతుంది. ఇక్కడ సేక్రెడ్ హార్ట్ స్వరూపం కనిపిస్తుంది చూసారా, యేసు తిరు హృదయ ఫోటో కనిపిస్తూ ఉంది. అది ప్రియులారా చూశారు కదా, ఒక్కొక్క విచారణలో ఒకటి గొప్పతనం ఉంటుంది, ఒక్కొక్క విచారణలో ఒకటి ప్రత్యేకత ఉంటుంది. ఈ విచారణలో మరి ఈ విధంగా యేసు శరీర రక్త పండుగ, Corpus Christi body and blood of Christ పండుగకి ఈ విధంగా అద్భుతంగా డెకరేషన్ తయారు చేశారు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.